Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks 2.0 channel. మనకి ఓ న్యూస్ 12 అనేది వచ్చింది. లెక్క ప్రకారం మనకి ఓ న్యూస్ 11 తర్వాత ఓ న్యూస్ 11కి రిలేటెడ్గా, అంటే ఓ న్యూస్ 11కి సంబంధించిన కార్పొరేట్ మీటింగ్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ రావాలి. బట్ ఏంటంటే అది స్కిప్ చేసి మళ్ళీ మన CEO గారు మనకి ఓ న్యూస్ 12 ఇచ్చారు. పోనీ దాంట్లో అయినా సరే మీటింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉందా అంటే అది తప్ప మిగతా విషయాలకు క్లారిటీ అనేది ఇచ్చారన్నమాట. బట్ ఇది కొద్దిగా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టు అనిపిస్తుంది, ఒక రకంగా కన్ఫ్యూజ్ చేస్తున్నట్టు కూడా కొంతమందికి అనిపించవచ్చు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకేం అర్థమయ్యాయి అని చెప్పి నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. మీరు కూడా ఒకసారి మీ ఓఎస్ ఓపెన్ చేసుకొని మీరు కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే నా మీదే డిపెండ్ అవ్వకుండా మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ముందుగా నేనేం చెప్తున్నానో స్కిప్ చేయకుండా వినండి, అప్పుడే మీకు అర్థమవుద్ది. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. చాలామంది నీరసపడినట్టున్నారు, లైక్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. మీరు లైక్ చేస్తేనే నాకు కూడా నీరసం నుంచి కొంచెం ఉత్సాహం వస్తుంది అన్నమాట. అలాగే షేర్ చేయండి కుదిరినంత వరకు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటికీ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీరందరూ ఇక్కడ కనెక్ట్ అయ్యి ఉండటం వల్ల అద్భుతమైన విషయాలు జరగడానికి అది చాలా దోహదపడుతుంది. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు అని చెప్పారు. అలాగే మీ ఓర్పుకి, మీ సహనానికి, అలాగే మీరు మాతో కలిసి ఉండడం వల్ల నిరంతరం ఇక్కడ మేము మంచి ప్రోత్సాహాన్ని పొందుతున్నాం అన్నట్టుగా కూడా చెప్పారన్నమాట. అలాగే ఈ యొక్క కమ్యూనిటీ అంటే ONPASSIVE కమ్యూనిటీ ఇంత బలపడటానికి, ఎన్నో విషయాలను తట్టుకొని నిలబడటానికి మీరే కారణం అన్నట్టుగా కూడా ఆయన చెప్పారు. అంటే సింపుల్గా ఆయన చెప్పిన ఈ మూడు టాపిక్స్ ఏంటంటే, మీరు ఇంతకాలం మాతో జర్నీ చేసినందుకు ధన్యవాదాలు, దాంతోపాటు మీరు సహనంగా ఓర్పుగా ఉన్నందుకు ధన్యవాదాలు, అలాగే ఇంత కమ్యూనిటీలో మనం ఇంత కమ్యూనిటీ ఉంది కాబట్టి మనం ఇంతగా బలపడడానికి, ఎన్నో విషయాలను తట్టుకొని నిలబడడానికి కూడా మాకు అదే కారణమైంది, అది ఎవరో కాదు మీరే అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే ఈ ప్రయాణాన్ని మీతో పంచుకోవడానికి మేము ఆనందిస్తున్నాం అన్నట్టుగా కూడా చెప్తున్నారు. అంటే ఈ ప్రజెంట్ ఉన్న ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో అవి పంచుకోవడానికి మేము మీతో ఆనందిస్తున్నాము. అలాగే ఈ ప్లాట్ఫామ్ ఎప్పుడూ తెరిచి ఉంటుంది, అలాగే కొనసాగుతుంది. ఈ ప్లాట్ఫామ్ అంటే మనం ఓఎస్ అనుకోవచ్చు మాట. సింపుల్గా ఓఎస్ ప్లాట్ఫామ్ అనేది ఎప్పుడూ తెరిచే ఉంటుంది, అలాగే కొనసాగుతుంది అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగే ఆన్ పేజ్కు సంబంధించిన అన్ని విషయాల గురించి మీకు సమాచారం తెలుసుకోవడానికి మిగతా ఇంటర్నేషనల్ విషయాలు మేము పనిచేస్తూనే ఉన్నాము. అంటే ఆన్పేస్కు సంబంధించిన అన్ని విషయాల గురించి మీకు తెలియజేయడానికి కొన్ని ఇంటర్నేషనల్ విషయాల ద్వారా మేము మీకు పనిచేస్తూనే ఉన్నామన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే ఆన్పేస్కు సంబంధించిన విషయాలు, అలాగే దాని ప్రోగ్రాముకు సంబంధించిన విషయాలు ఇక్కడ మీకు, అంటే ఇక్కడ మనకి ఆన్పేస్కు సంబంధించిన ఇంటర్నేషనల్ మ్యాటర్స్, దానితో పాటు అందులో ఎటువంటి ప్రోగ్రామ్స్ జరుగుతాయి, ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన విషయాల్ని ఇక్కడ మీకు తెలియజేస్తాము అన్నట్టుగా మనకి ఇక్కడ పాపప్లో యాస్ పెట్టారన్నమాట. అదే సమయంలో మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అంటే ఇదే సమయంలో మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలని కూడా మేము కోరుకుంటున్నాము. మన పెద్ద బోల్డ్ అందమైన ఉమ్మడి కళలోకి మనం ఎలా ముందుకు వెళ్తాము దాని గురించి విషయాలు ఇక్కడ పోస్ట్ చేయబడవు. ఇక్కడ ఒక క్లారిటీ అయితే ఇచ్చారన్నమాట. అంటే నెక్స్ట్ ఏదైతే తేవాలనుకుంటున్నారో ఇక్కడ మీరు క్లారిటీగా, నేను అందుకే స్క్రీన్ షాట్ పెట్టా, కన్ఫ్యూజ్ అవ్వకూడదు కాబట్టి. ఇక్కడ ఏం పెట్టారంటే ఆయన ఆన్ పేజ్కు సంబంధించిన అంశాలు మరియు దాని పురోగతి మేము మీకు ఇక్కడ అప్డేట్ చేస్తామన్నారు, కరెక్టే. బట్ అక్కడ ఆయన ఇంకో విషయం ఏం చెప్పారంటే మన పెద్ద బోల్డ్ అందమైన ఉమ్మడి కళ అంటే మనందరి కళ ఏదైతే ఉందో నెక్స్ట్ చాప్టర్ గురించి దానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అంటే అప్డేట్స్ కానీ మిగతా విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ పోస్ట్ చేయబడవు అన్నట్టుగా చెప్పారు. అంటే ఓఎస్లో పోస్ట్ చేయబడవు అంటే మళ్ళీ దానికి సంబంధించిన ఒక కొత్త సిస్టాన్ని తీసుకొస్తారని మనకి ఇక్కడ అర్థమవుతుందన్నమాట. తదుపరి అధ్యాయం కొత్త మార్గంలో ఒక ప్రత్యేకమైన విధానంలో తెలియజేస్తాం. అంటే కొత్త మార్గం ఏంది, అందులో ఏ రకమైన ఫీచర్స్ ఉంటాయి, ఏ రకంగా మనం ముందుకు వెళ్తాం అనేది ఒక కొత్త రకమైన ప్రత్యేక విధానంలో, ఓకేనా, మీకు ఇక్కడ అర్థం చేసుకో, కొత్త రకమైన ప్రత్యేక విధానంలో తెలియజేస్తామన్నట్టుగా చెప్పారన్నమాట. రాబోయే వాటి కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన సరైన సమయం వచ్చినప్పుడు మీకు అది ముందుగా తెలియజేస్తాం. అంటే ఏదైతే కొత్తగా మనం తేవాలనుకుంటున్నామో అది ఇందులో చెప్పబడదు కాబట్టి దానికి సంబంధించి ఏ రకంగా చెప్తామనేది కూడా మీకు ముందుగానే తెలియజేస్తామన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. ప్రస్తుతానికి దయచేసి వేచి ఉండండి, మా దగ్గర కొన్ని అద్భుతమైన ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి. మీరు వీటిని చూశాక ఆనందించడమే కాకుండా ఇష్టపడతారని మేము నమ్ముతున్నాము అన్నట్టుగా ఆయన చెప్పారు. అలాగే మాతో ఇక్కడ ఉన్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలని కూడా ఆయన చెప్పారు. అలాగే కలిసి మనం ముందుకు సాగడం మాత్రమే కాదు, మనం ఏదో ఒక అద్భుతమైన అడుగు పెట్టడానికి సిద్ధమవుతున్నాం. అంటే అద్భుతమైన విషయాల్లో ఒక అడుగు పెట్టడానికి సిద్ధమవుతున్నాం అన్నట్టుగా ఇక్కడ పాపప్ మెసేజ్లో ఉంది. ఓకేనండి, మీకు అర్థమైందా అర్థం కాలేదా? అర్థమైన వాళ్ళు ఖచ్చితంగా కింద ఎస్ అని పెట్టండి. అర్థం కాకపోతే మరొకసారి 2 నిమిషాల్లో చెప్పేస్తాను, ఎందుకంటే ఇది మెయిన్ కాబట్టి. ఎందుకంటే మనం దాదాపు 15 రోజులు బట్టి ఎటువంటి అప్డేట్ లేక కొద్దిగా డీలా పడ్డాము. ఇప్పుడు ఓ న్యూస్ 12 ద్వారా మనకు కొద్ది క్లారిటీ అయితే వచ్చింది. బట్ ఏంటంటే ఇది కూడా పూర్తిగా మనకి ఆయన క్లారిటీగా ఇచ్చినట్టయితే అర్థం కాలేదన్నమాట. కాబట్టి ఒకటికి 2 సార్లు వెరిఫికేషన్ చేసుకోవడంలో తప్పు అయితే లేదు. అందుకే నేను తెలుగు ఇంగ్లీష్ రెండు ట్రాన్స్లేట్ పక్క పక్కన పెట్టుకొని ఒకటికి 2 సార్లు చెక్ చేసిన తర్వాత మీకు చెప్తున్నా. కాబట్టి ఇక్కడ నా మాటే నమ్మాలని కూడా కాదు, మీరు కూడా ఒకసారి ఓఎస్లోకి వెళ్ళండి, మీకేం అర్థమైంది అనేది చూడండి. ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే కింద ఎస్ అని పెట్టండి, నాకు కూడా క్లారిటీ వస్తుంది. ఓకేనా, ఒకసారి 2 నిమిషాలు చెప్పేద్దాము. ముందుగా ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్ పేజ్కు సంబంధించిన అన్ని విషయాల గురించి, అలాగే ఏవైతే జరుగుతున్నాయో వాటి గురించి, అంటే ఆన్ పేస్లో జరుగుతున్న ప్రోగ్రామ్స్ గురించి ఖచ్చితంగా ఇక్కడైతే పోస్ట్ చేయబడతాయి. అంటే ఆన్ పేస్కి సంబంధించిన ఏ విషయాలైనా సరే ఓఈఎస్లో పోస్ట్ చేయబడతాయి. కానీ మన కొత్త చాప్టర్కి సంబంధించిన విషయాలు, అంటే మన బోల్ట్ ఉమ్మడి కళ ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం ఏ రకంగా ముందుకు వెళ్తామో అనే దాని గురించి వివరాలు అయితే మాత్రం ఇక్కడ పోస్ట్ చేయబడవు. ఇంగ్లీష్లో కూడా సేమ్ అదే ఉంది, తెలుగులో కూడా అదే ఉందన్నమాట. దాన్ని బట్టి మీరు ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి అది వేరే రకంగా ఇస్తారని మనకి ఇక్కడ అర్థమవుతుందన్నమాట. అది ఏ రకంగా ఇస్తారు ఏంటి అనేది మనం చూడాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు క్లారిటీగా రాశారు కదా, దాన్ని బట్టి మనం చదువుకోవాలన్నమాట. ఒకసారి మీ ఓఈఎస్ ఓపెన్ చేస్తే మీకు క్లారిటీగా అక్కడే కనిపిస్తుంది. ఇక్కడ పోస్ట్ చేయబడదు అన్నట్టుగా ఆయన మనకి మెన్షన్ చేశారు. ఆన్ పేజ్కు సంబంధించిన విషయాలు మాత్రమే ఈ ఓఈఎస్లో వస్తాయి, మిగతా దానికి గురించి ఇక్కడైతే మనం చెప్పం. కానీ మీకు అది వేరే తరహాగా, అంటే వేరే రూపంలో దాన్ని మీకు షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. అది ఏ రకంగా మీకు షేర్ చేస్తామనేది త్వరలో చెప్తామన్నట్టుగా చెప్పారన్నమాట. కానీ ఇక్కడ మనకి వచ్చే రెండు రకాల డౌట్స్ ఏంటంటే, నెంబర్ 1 పాయింట్ వచ్చేసి మనకు అసలు వెబినార్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదనే డౌట్ వస్తుంది. దాంతోపాటు ఆన్ పేస్ని ప్రజెంట్ పక్కన పెట్టాను అన్నారు కదా, మళ్ళీ ఆన్ పేస్ గురించి ఇందులో చెప్తానన్నారు ఏంటి అనే డౌట్ కూడా మనకైతే రేజ్ అయి ఉంటుంది. అలాగే కొత్త బిజినెస్కి సంబంధించిన క్లూ ఇస్తానన్నారు కదా, మరి దానికి సంబంధించిన క్లూ కూడా ఎందుకు ఇవ్వలేదనే డౌట్ కూడా మీకు వచ్చి ఉంటుంది. కానీ ఈ అన్నిటికీ ఆన్సర్లు అనేవి మన దగ్గర లేవు, ఎందుకంటే అక్కడ పాపప్లో మనకి చెప్పలేదు కాబట్టి మనం కూడా సొంతంగా చెప్పడానికైతే ఏమీ లేదన్నమాట. కాబట్టి ఇక్కడ ఏ రకంగా మనకి అయినా ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఏ రకంగా మనకి ఏదైనా కొత్త వెబ్సైట్ లాంటిది ఇంట్రడ్యూస్ చేసి ఆ కొత్త వెబ్సైట్లో మనకి ఇప్పుడు దీంట్లో ఎలా పాపప్స్లు ఇస్తున్నారో అందులో కూడా అదే రకంగా పాపప్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తారా అనేది మనం చూడాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఆన్ పేస్ కూడా మనకి మళ్ళీ ముందుకెళ్ళే ఛాన్స్ ఉందా అన్నట్టు డౌట్లు కూడా వస్తున్నాయన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఆన్ పేస్కు సంబంధించి మేము ఇక్కడ ఇంటర్నేషనల్గా కొన్ని విషయాలు చేస్తున్నాము, కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాము అన్నట్టుగా ఇక్కడ మనకి యాజ్ సార్ డైరెక్ట్ పాపప్లో పెట్టారు, మీరు ఇంగ్లీష్లో చూసుకోవచ్చు. We will keep your updated right here the topics connected to OnPassive and the programs. కాబట్టి ఆన్ పేస్కు సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ విషయాలు కానీ ఇందులో షేర్ చేస్తానన్నట్టుగా ఆయన ఇక్కడ చెప్పారు. కాబట్టి మనం కొద్ది కన్ఫ్యూజన్లోనే నేను కూడా ఉన్నాను. అది ఏమొస్తుంది ఏందనేది మనకి మళ్ళీ ఒక వారం తర్వాత అప్డేట్ చేస్తారా, లేదంటే ఈ మధ్యలోనే మనకి ఏమైనా క్లారిటీ ఇస్తారా అన్నది చూడాలి. అలాగే మీటింగ్కి సంబంధించి ఆయన మీటింగ్ పెట్టి చెప్పుకుంటే ఇంకా బాగుండేది. ఇలా పాపపుల ద్వారా ఏంటంటే కొన్ని విషయాలు అర్థమవుతాయి, కొన్ని విషయాలు అర్థం కావు మనకి. ఓకేనా? ఆ వీడియోలో అయితే ఇంతే ఉంది. ఒకవేళ నేను చెప్పింది మీకు అర్థమైనట్టయితే కింద ఎస్ అని చెప్పండి. ఎందుకంటే కొత్త బిజినెస్ మోడల్ సంబంధించి కొత్తగా మనకి కొత్త వెబ్సైట్ లాంటి దాంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది అన్నట్టుగా నాకు అర్థమైంది. నాకు అర్థం అవడం మాత్రం. అలాగే ఆన్పాసివ్కి సంబంధించింది పాత సబ్జెక్టే కాబట్టి పాత దానికి సంబంధించింది ఇందులోనే వస్తుంది అన్నట్టుగా నాకు అర్థమైంది. ఒకవేళ మీకేం అర్థమైంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you all.